ప్రైవేట్ రంగంలో కూడా ప్రభుత్వ బధిర పాఠశాలలు కానీ అంధ పాఠశాలలు కానీ కూడా సక్రమంగా చేయాల్సిన అవసరం ఉంది. మేము వెళ్ళిన చూసిన అధ్వానంగా ఉన్నాయి పరిస్థితులు, వాటిని రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఒకటి, మనం కూడా మానవత్వంగా టాప్ ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలంటే, వాళ్ళ మనోధైర్యం కల్పించాలంటే ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఇతర అభివృద్ధి చెందిన దేశాల్లోగానే మనం కూడా వాళ్ళకి టాప్ ప్రయారిటీ ఇవ్వాల్సిందిగా మంత్రి గారి ద్వారా కోరుతా ఉన్నాం.
టిడ్కో అది చెప్ప టిడ్కో.
రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిదిలో నియామకాలు జరిగాయి అధ్యక్ష. ఆ వెయిటేజెస్ ఆఫ్ దీంట్లో రాంగ్గా ఇచ్చేసి కొంతమంది అర్హులు రాకుండా పోయారు అధ్యక్ష.
అధ్యక్ష, కూన రవికుమార్ గారు అడిగినట్టు రెండు వేల పద్దెనిమిదిలో ప్రత్యేకంగా నోటిఫికేషన్ ఇస్తాం జరిగింది. అదే రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వంలో అక్కడ నియామకాలు కొంచెం అవకతవకలు జరిగినాయి అనేది చెప్పిన సభ్యులు, గౌరవ సభ్యులు చెప్పారు. ఆ వెయిటేజ్ పాయింట్స్ అని ఒకసారి రీవెరిఫై చేసి అది మేము హౌస్లో పెడతాం అధ్యక్ష. Thank you.
Question number one one eight, home minister గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ రాష్ట్రంలో పెరుగుతున్న అసాంఘిక శక్తులు, బ్లేడ్ బ్యాచ్ల నియంత్రణ ప్రభుత్వం రూపొందించిన కార్యాచరణ ప్రణాళిక ఏమిటని అడిగారు అధ్యక్ష. రాష్ట్రంలో అసాంఘిక శక్తులు, బ్లేడ్ బ్యాచ్లు నియంత్రించడానికి ఒక కార్యాచరణ ప్రణాళికను రూపొందించడం వాస్తవమే అధ్యక్ష. దీనికి సంబంధించి నేరపూరిత రికార్డులు లేకపోతే అసాంఘిక ప్రవర్తనలో ప్రమేయం ఉన్న వ్యక్తులకి సమగ్ర జాబితాని రెడీ చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఈ automated finger print identification system ద్వారా టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి నైన్టీన్ వరకు ఆ సిస్టమ్ అవైలబుల్లో ఉండేది కాబట్టి ఆ టైంలో ఎవరైనా నేరస్తులు ఎవరైనా ఉంటే కనుక ఈజీగా ఐడెంటిఫికేషన్ చేసుకునే పరిస్థితి అయితే ఉండేది అధ్యక్ష. ఆ తర్వాత ఈ అసాంఘిక శక్తులు, బ్లేడ్ బ్యాచ్ల అక్రమ కార్యకలాపాలు అరికట్టడానికి ఒక ప్రత్యేకమైన టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళని మ్యాక్సిమం వీళ్ళని ఏంటంటే రిస్ట్రిక్ట్ చేయడానికి కూడా, ఈ చెడు ప్రవర్తన బ్లాడ్ బ్లేడ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయడానికి కూడా ఒక వ్యవస్థ నడిపించడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా వాళ్ళు రిపీటెడ్గా చేస్తే కనుక వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టడం కానీ, అదేవిధంగా రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం కానీ, అదేవిధంగా ఒక సస్పెక్టెడ్ ఫెలోస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్లేసెస్లో తనిఖీ చేయడం కానీ, ట్రాకింగ్ కానీ, నిఘా కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. వీటన్నిటితో పాటు సోషల్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ఒక సొసైటీని పార్టిసిపేట్ చేయడానికి కూడా, ఇంటెలిజెన్స్ సేకరణ చేయడానికి కూడా పబ్లిక్ని పార్టిసిపేట్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఒక అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసుకొని ఈ ఇటువంటి బ్లేడ్ బ్యాచ్ కానీ అసాంఘిక శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మోటివేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఒక ఎత్తు అయితే, అలాంటి వాళ్ళు చేస్తున్న సమయంలో భయపడకుండా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి, అదేవిధంగా వాళ్ళకు ఒక నిఘా యంత్రాన్ని కూడా మేమందరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష.